కరీంనగర్ నగరపాలక సంస్థ పారిశుద్ధ కార్మికులు సమ్మె సైరన్ మోగించేందుకు సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా municipal contract employees and workers union B R T U అనుబంధ సంఘం జిల్లా అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాసరెడ్డి కరీంనగర్ మీడియాలో మీడియాతో మాట్లాడారు. నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ వర్కర్స్కు గతంలో కేసీఆర్ గారు ముప్పై శాతం పీఆర్సీ పెంచారని, పెంచి రెండు సంవత్సరాలు పూర్తవుతున్న నాలుగు నెలల ఏరియర్స్ దాదాపుగా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇవ్వకుండా రెండు సంవత్సరాలుగా ఆపుతున్నారన్నారు. శానిటేషన్ విభాగంలో పనిచేస్తున్న మహిళా కార్మికులకు చీపులు ఇవ్వకుండా ఇబ్బందులు గురి చేస్తున్నారన్నారు. చెత్తను తరలించే ట్రాక్టర్లకు, స్వచ్ఛ ఆటోలకు టైర్లు వేయకుండా, వాటికి ఆయిల్ చేంజ్ చేయకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. ఏవి ఇవ్వకుండా కార్మికులను ఇబ్బంది పెడుతున్న సందర్భంలో న్యాయపరంగా మాకు రావాల్సిన నాలుగు నెలల ఏరియాస్, మాకు రావాల్సిన ఇతర బెనిఫిట్స్ ఇచ్చే వరకు ఈ నెల పది నుంచి పని బంద్ పెట్టి సమ్మెలోకి వెళ్తున్నామని ఆయన స్పష్టం చేశారు. న్యాయమైన డిమాండ్స్ నెరవేరేదాకా సమ్మెను విరమించబోమని ఉద్ఘాటించారు.
కార్మికులందరం పని బంద్ పెట్టి సమ్మెలోకి వెళ్తున్నామని చెప్పేసి కరీంనగర్ నగరపాలక సంస్థ కమిషనర్ గారికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. గత ఇరవై రోజుల కింద మాకు రావాల్సిన నాలుగు నెలల ఏరియర్స్ పైసలు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మున్సిపల్లో ప్రతి ఒక్క నగరపాలక సంస్థలో ఇచ్చి ఈ కరీంనగర్లో మాత్రమే నాలుగు నెలల నుంచి ఏరియర్స్ ఇవ్వకుండా నాలుగు నెలల ఏరియర్స్ ఇవ్వకుండా రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ పెట్టి కార్మికులను ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మాకు రావాల్సిన నాలుగు నెలల ఏరియర్స్ పైసలు, మాకు రావాల్సినటువంటి చెప్పులు, నూనెలు, సబ్బులు, బట్టలు మరి ప్రతి ఒక్కటి మాకు ఇచ్చి వచ్చి మాకు మాట్లాడి మాకు ఇచ్చే వరకు మేము సమ్మెలో పాల్గొంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నాణ్యమైన ఇవ్వంటే బాగాలేని చీపుర్లే ఇచ్చారు. ఎనిమిది చీపుర్లు మేము డిమాండ్ చేస్తే నాలుగు చీపుర్లు మాత్రమే ఇచ్చిండ్రు. కావున ఇది కూడా మా డిమాండ్ చేస్తున్నాము. ఈ చీపుర్లు, బట్టలు ఇవన్నీ ఇస్తామని చెప్పి ఇంతవరకు కూడా ఇవ్వలేదు. బ్లౌజులు కూడా ఇవ్వలేదు. ఆ ఎండాకాలం ఇప్పుడు వచ్చేది ఒక పూట ఇవ్వాలని కూడా మేము వినిత చెప్పడం జరిగింది. ఎండాకాలం ఈ వేసవిలో కూడా మాకు సల్ల ప్యాకెట్లు, ఓరే ఓఆర్ఎస్ మోషన్స్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఓ ఓఆర్ఎస్ కూడా మాకు పంపిణీ చేయాలని మా కమిషనర్ గారిని ఈ విధంగా మేము కోరుకుంటున్నాం.